అయినటువంటి తేజస్సు అది చిందేలా నిత్యామల చింతనామృత మహారసపానము చేయ.
మిమ్మల్ని అడిగాను, మిమ్మల్ని అడిగాను.
సాధారణంగా ఉపాసనా పరులకి ఆకలి, నిద్ర ఇలాంటి భౌతిక వాంఛలు తగ్గిపోతాయి. ఎందు గురించి అంటే వాళ్ళకి నిత్యమైనటువంటి నిష్కల్మషమైనటువంటి ఆ ఆలోచన వల్ల ఒక రకమైనటువంటి అమృతం ఉద్భవిస్తుంది కొండనాలిక దగ్గర. అందుకే వాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు. చింతన అమృత మహారసపానము చేయ, అటువంటి గొప్ప రసాన్ని పానం చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఉపాసనలో నిష్ణాతుడై ఉండాలి. భక్త సద్ధీమతి, ఆయన ఎలాంటి వాడంటే భక్తులలో తెలివైన వాడు. ఎప్పుడూ కూడా భక్తులలో తెలివైన వాడు తన ప్రాభవాన్ని తాను చెప్పుకోడు, ఇతరులు తెలుసుకోవాలి తప్ప. శాస్త్రి గారికి అటువంటి శాస్త్రి గారికి దివ్య మనోహర మంత్రశక్తులు, ఆయనకి దివ్యమైనటువంటి అందమైనటువంటి ఆ మంత్రశక్తే ఆశామయ శక్తియుక్తులు. ఎందుచేతనంటే ఆశయా బద్ధతే లోకే అన్నారు. ఆశ లేనటువంటి వాడు ప్రపంచంలో జీవించలేడు. ఆ ఆశ ఉద్భవం కావాలి అంటే ఆ మంత్ర.